శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ శుక్రవారం నాటి కథతో మిమ్మల్ని కలుస్తున్నాను. కథ పేరేంటంటే అందరి బంధువయ్య. ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధ సంచికలో ప్రచురితమైంది. కథా రచయిత్రి శ్రీమతి గోటేటి శాంతి గారు. కథ వివరాల్లోకి వెళ్ళిపోదాం. కింద నుండి గట్టిగా కొడుకు మాటలు వినిపించి బాల్కనీలోకి వెళ్లి చూసింది అమల. కొడుకు సిద్ధు వాచ్మెన్ తో గొడవ పడుతున్నాడు. గబగబా కిందికి వెళ్ళింది. నేనేమీ అనడం లేదు బాబు, ఈ కార్ పార్కింగ్ వాళ్ళు నిన్న కొత్త కారు కొన్నారు, అందుకని ఇక్కడ మీ సైకిల్ పెట్టొద్దు అంటున్నాను వినయంగా చెప్పాడు. మాకు కారుంది, నా సైకిల్ అక్కడ పట్టదు నిర్లక్ష్యంగా అన్నాడు. అలా అంటే ఎలాగ బాబు, వాళ్ళు చెప్పమన్నారు మెల్లగా అన్నాడు నరసింహ. నాకు నువ్వెందుకు చెప్తున్నావు, నీ లిమిట్స్ లో నువ్వుండు, మా నాన్న బ్యాంక్ మేనేజర్ తెలుసా గొప్పగా చెప్పాడు సిద్ధు. తప్పు సిద్ధు, నరసింహని అలా అనకూడదు, వాళ్ళు చెప్పమంటే చెప్పాడు, నీ సైకిలు మన కారు పక్కనే పెట్టుకో అంది అమల. ఇదిగో మీరందరూ ఇలా అలుసు ఇవ్వబట్టే నరసింహ పెత్తనం చలాయిస్తున్నాడు అని సైకిల్ తీసుకెళ్లి తమ పార్కింగ్ లో పెట్టి తన కోపాన్ని ప్రదర్శించడానికి సైకిల్ ఒక తాపు తన్ని తల్లివైపు కోపంగా చూసి పైకి వెళ్లిపోయాడు సిద్ధు. వీడేమిటిలా తయారవుతున్నాడు అని బాధపడింది అమల. భర్తతో చెప్దామంటే అతను ఊళ్ళో లేడు. సిద్ధు అమలకి ఒక్కగానొక్క కొడుకు, టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. ఆ ఫ్లాట్స్ లో సిద్ధుకి నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ ఉన్నారు. ఈ మధ్య అందరూ కలిసి క్రికెట్ ఆడుతుంటే నరసింహ వద్దు బాబు, కిటికీలకు తగిలి అద్దాలు పగిలితే ఊరుకోరు అన్నాడు. దానికి అందరూ కలిసి మా ఇష్టం మేము ఆడతాం, నువ్వెవరు చెప్పడానికి, వాచ్మెన్ వాచ్మెన్ లా ఉండు, మేము ఓనర్లం జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చారు. అక్కడే ఉన్న అమల, అదేమిటి పిల్లలు, నరసింహ తప్పేమన్నాడు, ఆ బాల్ ఎవరికైనా తగిలితే ప్రమాదం కదా అని గట్టిగా అడిగింది. దాంతో అందరూ మెల్లగా జారుకున్నారు. సిద్ధు మాత్రం తల్లి వైపు కోపంగా చూశాడు. రెండు రోజులు పోయాక ఒకరోజు పాలు రాలేదేమిటి అనుకుంటూ బయటికి వెళ్లిన అమలకి ఫ్లాట్స్ లో మిగిలిన ఇళ్ల వాళ్ల మాటలు వినిపించాయి. నరసింహ తండ్రికి సీరియస్ గా ఉందని ఫోన్ వస్తే రాత్రి సెక్రటరీ గారికి చెప్పి వాళ్ల ఊరెళ్లాడుట అంటున్నాడు ఒక ఆయన. అరే అయితే పాలు కింద నుంచి ఎవరు తెస్తారు, మనమే వెళ్లి ఎవరి ప్యాకెట్లు వాళ్లే తెచ్చుకోవాలి అన్నాడాయన. అమల ఇంట్లోకి వచ్చి సిద్ధు లేచి కిందికి వెళ్లి మన పాల ప్యాకెట్లు అక్కడ పెట్టెలో ఉంటాయి తీసుకురా, నేను నైటీలో ఉన్నాను అంటూ కొడుకుని లేపింది. అబ్బా నాకు నిద్రొస్తోందమ్మా, అప్పుడే లేపకు. అలా అంటే ఎలా నాన్న, నరసింహ ఊరెళ్లాడుట అన్న తల్లి మాటలకి బద్ధకంగా లేచి ఒళ్ళు విరుచుకుంటూ కిందికి వెళ్లి పాల ప్యాకెట్లు తీసుకొచ్చాడు. స్నానం మధ్యలో ట్యాప్ తిప్పితే నీళ్లు రావడం లేదు. అమ్మా నీళ్లు రావడం లేదు, సగం స్నానం అయింది అంటూ అరిచాడు సిద్ధు. అమల బయటికి వచ్చి ఎవరికి చెప్పాలా అని చూసింది. అందరికీ అదే సమస్య. పైన ట్యాంకులు నీళ్లయిపోయాయి, ఏం చేయాలి? కొందరు మగాళ్లు వెళ్లి ఏవేవో స్విచ్లు వేసి తంటాలు పడి ఒక అరగంటలో నీళ్లు వచ్చేలా చేశారు. అమల వంటింట్లో పట్టుకున్న నీళ్లు ఇస్తే సిద్ధు స్నానం పూర్తి చేశాడు. గబగబా టిఫిన్ తిని కిందికి వెళ్లి సైకిల్ తీశాడు. ఒక్కరోజుకే బాగా దుమ్ము పేరుకుంది. రోజు అయితే నరసింహ కార్లు, బళ్ళు, సైకిళ్లు అన్నీ తుడుస్తాడు. అమ్మ ఒక పాతగుడ్డ పడే అని సైకిల్ తుడుచుకుంటుంటే చిరాకొచ్చింది సిద్ధుకి. ఇంతలో తల్లి పిలిచింది. సిద్ధు మంచినీళ్లు రావటం లేదురా, సెక్రటరీ అంకుల్కి చెప్పు అంది. ఆయన దగ్గరికి వెళ్తే మంచినీళ్లు ఎన్ని గంటలకు వస్తాయో తెలీదు, నరసింహ ఉంటే తను చూసుకునేవాడు. అతను ఉన్న ఈ పదేళ్లలో ఒక్కరోజు కూడా మానేలేదు. అందువల్ల మాకు తెలియలేదు. పక్క ఫ్లాట్స్ వాళ్ళని అడిగితే తెలిసింది, పొద్దునే వచ్చి పోయాయట అన్నాడాయన. అయితే తాగడానికి ఐదు లీటర్ల మినరల్ వాటర్ బాటిల్ తీసుకురా అంది అమల. దగ్గరలోని సూపర్ మార్కెట్కి వెళ్లి కావలసినవి తీసుకుని సైకిల్ వెనకాల పెట్టుకుని తెచ్చాడు. లిఫ్ట్ దగ్గర నుంచి ఫ్లాట్ వరకు మోసుకొస్తే ఆయాసం వచ్చింది. ఇంతకు ముందు నరసింహ ఊరెళ్లాల్సి వస్తే అతను తమ్ముణ్ణి పెట్టి వెళ్లేవాడు. ఇప్పుడు తండ్రికి బాగాలేదు కదా, ఇద్దరూ కలిసి ఊరెళ్లారు. మన్నాడు అర్ధరాత్రి పెద్ద పెద్ద అరుపులకు అమల, సిద్ధు ఉలిక్కిపడి నిద్రలేచి తలుపులు తీసుకుని బయటకు వచ్చారు. అప్పటికే మిగతా ఫ్లాట్స్ వాళ్ళు కూడా బయటకు వచ్చారు. అంతా హడావిడిగా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ లో ఒక ఫ్లాట్ లో దొంగలు పడి డబ్బు నగలు దోచేశారు. వాళ్ళు ఏడుస్తున్నారు. పోలీసులకు ఫోన్ చేస్తే వచ్చారు. మీ వాచ్మెన్ ఏడి అని అడిగారు. అతను ఊరెళ్లాడండి, వాళ్ళ నాన్నని హాస్పిటల్లో చేర్చారు అన్నారెవరు. అది వాచ్మెన్ లేడని తెలిసి తెగించారు అన్నారు పోలీసులు. అతను ఎప్పుడు వస్తాడు తెలియదండి, అప్పటి వరకు ఎవరినైనా పెడదామంటే దొరకడం లేదు అన్నాడు ప్రెసిడెంట్. అతను వచ్చే వరకు జాగ్రత్తగా ఉండండి హెచ్చరించి వెళ్లారు పోలీసులు. రెండు మూడు రోజులు అయ్యేసరికి సెల్లార్ మొత్తం ఆకులు, చెత్త, దుమ్ము పేరుకుపోయాయి. మొత్తం ఫ్లాట్స్ లో ఉన్న ఆడవాళ్లందరూ చీపుర్లు తీసుకుని చెత్త అంతా ఊడ్చారు తెగ ఆయాసపడుతూ. కరెంటు బిల్స్ వచ్చాయి. ముందు ఎవరి బిల్స్ ఏవో విడగొట్టడానికి చాలా ఇబ్బంది పడ్డారు. మామూలుగా అయితే అందరి బిల్లులు నరసింహ పట్టుకెళ్లి కట్టేసేవాడు. మన్నాడు సిద్ధు తండ్రి వచ్చాడు. జరిగిందంతా విని బాధపడ్డాడు. బ్యాంకుకి వెళ్దామని కారుని చూసి సిద్ధు అంటూ ఒక కారు పరిచాడు. ఏమిటి నాన్న కంగారు పడ్డాడు సిద్ధు. కొత్త కారు చూడు ఎలా అయిపోయిందో, వాచ్మెన్ లేడని తెలుసు కదా, కారు అంటే సరదా ఉంటే చాలదు, తుడవాలని తెలీదా, నరసింహ ఉంటే రోజు తనే తుడిచేవాడు అంటూ చీవాట్లేశాడు. సిద్ధుకి బాధేసింది. నరసింహ వెళ్లినప్పటి నుంచి అన్ని విషయాల్లో ఇలాగే అవుతుంది. ఈలోగా ఇల్లంతా ఒకటే చెడ్డ వాసన. అమ్మని ఏమిటి అని అడిగాడు. చెత్తరా భరించలేకపోతున్నాము, నాన్న తిడుతున్నారు, ఒక కవర్లో వేస్తాను తీసుకెళ్లి బయట డ్రమ్ములో వేసిరా అంది. నేనా చీచీ అన్నాడు చిరాగ్గా. లేకపోతే నాన్నగారు వెళ్లాలా, నేను వెళ్లలేను కదా, సరే మాస్క్ పెట్టుకుంటాయి అని అయిష్టంగా తీసుకెళ్లాడు. కింద ఫ్రెండ్స్ కనపడ్డారు. అందరూ నరసింహ ఎప్పుడు వస్తాడో, మన కష్టాలు ఎప్పుడు తీరతాయో అనుకున్నారు. తండ్రి ఊరెళ్లి పది రోజులు రాకపోయినా ఎవరూ పట్టించుకోలేదు. నరసింహ లేకపోతే అందరూ గందరగోళ పడిపోతున్నారు, ఎప్పుడు వస్తాడో అని ఎదురు చూస్తున్నారు అనుకున్నాడు సిద్ధు. వారానికి నరసింహ వచ్చాడు. ఇంకా పూర్తిగా తెల్లారలేదు. ఫ్లాట్స్ లో మాత్రం అందరి మొహాలు వికసించాయి. ప్రతి వాళ్లు అతన్ని ఆప్యాయంగా పలకరించారు. అతను కూడా ప్రతి ఫ్లాట్ కి వెళ్లి పలకరించి వచ్చాడు. అతని తండ్రికి కొంచెం బానే ఉందిట. తమ్ముళ్ళని చూసుకోమని తను వచ్చేశాడు. అమలా వాళ్ల ఫ్లాట్కి వచ్చి అమ్మగారున్నారా అని అడిగాడు సిద్ధుని. ఆ ఉన్నారు, ఎప్పుడొచ్చావు అడిగాడు అప్పుడే నిద్రలేచిన సిద్ధు. ఇప్పుడే బాబు. ఇంతలో అమల వచ్చి ఆప్యాయంగా వాళ్ళ నాన్న ఆరోగ్యం గురించి అడిగింది. అన్నీ మాట్లాడాక, అమ్మా ఈరోజు సంక్రాంతి, మీరైతే ముగ్గులు బాగా పెడతారు, మన ఫ్లాట్స్ ముందర పెట్టగలరా అని అడిగాడు. ఆ దాందేముంది, ఐదు నిమిషాల్లో వస్తాను, నువ్వు లేక అసలు పండగ కూడా ఏమీ చేసుకోలేదు అంది నవ్వుతూ అమల. అమలతో పాటు సిద్ధు కూడా తోడు వెళ్లాడు. అమల చక్కగా పెద్ద ముగ్గు వేసే ప్రయత్నం మొదలెట్టింది. సిద్ధు రంగులు అవి అందిస్తున్నాడు. నరసింహ కూడా అక్కడే ఉన్నాడు. ఈలోగా మోటార్ సైకిల్ మీద ఇద్దరొచ్చారు. ఒకతను దిగి సిద్ధుని అడ్రస్ అడిగాడు. సిద్ధుకి అడ్రస్ ఎక్కడో అర్థం కాలేదు. ఈలోగా అతను వెళుతూ వెళుతూ ఒక్క ఉదుటును కూర్చుని సీరియస్ గా ముగ్గు వేస్తున్న అమల మెడలో గొలుసు గుంజుకుని గమ్మున బైక్ ఎక్కేశాడు. రెండోవాడు రెడీగా ఉండి స్పీడ్ గా బైక్ ని పోనిచ్చాడు. ఇదంతా గమనిస్తున్న నరసింహ ఒక్క అంగలో గెంతి చైన్ కొట్టేసిన వెనకాల వాడి చెయ్యి పట్టుకున్నాడు. వాడు విదిలించుకుంటే కింద పడబోయి నిలదొక్కుని వాడి కాలు గట్టిగా పట్టుకున్నాడు. మోటార్ సైకిల్ వెళ్తోంది. అయినా నరసింహ వాడి కాలు వదలలేదు. నరసింహని వాడు కొంత దూరం ఈడ్చుకుపోయాడు. అయినా నరసింహ వాడిని వదలలేదు. మొత్తానికి వాడు కూడా కింద పడ్డాడు. నరసింహ వాడి పీక పట్టుకుని చేతిలోని గొలుసు లాక్కున్నాడు. నరసింహ బలం చూసి ఆశ్చర్యపోయాడు సిద్ధు. ఈలోగా నలుగురు పోగయ్యారు. దొంగని పట్టుకున్నారు. అమలా సిద్ధు కూడా నిశ్చేష్టులై చూస్తూ ఉండిపోయారు. అసలేం జరుగుతోందో వాళ్ళకి అర్థం కాలేదు. నరసింహ దాదాపు ఏడుస్తూ అమల దగ్గరికి వచ్చాడు. క్షమించండి అమ్మా, నేనే మిమ్మల్ని ముగ్గులు పెట్టమని తీసుకొచ్చాను. నా వల్లే ఇదంతా జరిగింది. గొలుసు పోతే పోనీ అలా పరిగెట్టావు, ఇంకా వాళ్ళు ఈడ్చుకుపోతే ఎన్ని దెబ్బలు తగిలేవో తెలుసా అంది అమల. ఏం పర్వాలేదమ్మా, పండగపూట మీ బంగారం పోవడమా, నా ప్రాణం పోయినా పర్వాలేదు, అలా జరగనివ్వను అన్నాడు అన్ని దెబ్బలు తగిలినా నవ్వుతూ. భలే వాడివిలే, ముందు నడు, దెబ్బలకు మందు రాసుకుందు గాని అంది అమల. ఈలోగా ఫ్లాట్స్ లో అందరికీ విషయం తెలిసిపోయింది. పరుగు పరుగున అందరూ కిందికి వచ్చి నరసింహని అమలని పలకరిస్తున్నారు. స్కూల్లో కరాటే నేర్చుకుంటున్నావు కదా, నువ్వు నాలుగు తన్నకపోయావా మీ అమ్మ గొలుసు లాక్కున్నవాణ్ణి? సిద్ధుని అడిగాడు ఎదురు ఫ్లాట్ అంకుల్. సిద్ధు సిగ్గుపడ్డాడు. సిద్ధు నాన్నతో సహా అందరూ నరసింహని ఆకాశానికి ఎత్తేశారు. పోలీసులు కూడా నరసింహని పొగిడారు, వాళ్ళు ఎన్నాళ్ల నుంచో పట్టుకోలేకపోతున్న చైన్ స్నాచర్స్ ని పట్టించినందుకు. ఆ రోజంతా సిద్ధు ఫ్లాట్స్ లో ఉన్న తన ఫ్రెండ్స్ కి తాను కళ్లారా చూసిన ఆ ఇన్సిడెంట్ ని వివరిస్తూ నరసింహ గురించి చాలా గొప్పగా చెప్పాడు. వాళ్ళందరి దృష్టిలో కూడా నరసింహ పెద్ద హీరో అయిపోయాడు. మర్నాడు అతని ఫోటోతో సహా ఆ వార్త పేపర్లో వచ్చింది. ఆ సాయంత్రం ఫ్లాట్స్ లో వాళ్ళంతా మీటింగ్ పెట్టుకున్నారు. నరసింహను పిలిచి తండ్రి వైద్యానికి ఎంత అయిందో కనుక్కున్నారు. యాభై వేల వరకు అయ్యింది సారు అన్నాడు బాధగా. ఫ్లాట్ కో వెయ్యి చొప్పున ఇద్దామని నిర్ణయించారు. అప్పటికప్పుడు అందరూ తలో వెయ్యి తెచ్చి నరసింహ చేతికి ఇచ్చారు. సిద్ధు వాళ్ళ నాన్న మాత్రం రెండు వేలు ఇచ్చాడు. ఇంతలో పరుగు పరుగును వెళ్లి సిద్ధు ఐదు వందలు తెచ్చి ఇచ్చాడు. అయ్యో నాన్నగారు ఇచ్చారు బాబు అన్నాడు నరసింహ. ఇది నా పాకెట్ మనీ, పర్వాలేదు తీసుకో అన్నాడు సిద్ధు ప్రేమగా. వద్దు బాబు, మీరు చిన్నపిల్లలు, వెనక్కి ఇచ్చేశాడు నరసింహ. ఏం పర్వాలేదు నరసింహ, వాడు అభిమానంతో ఇచ్చింది వద్దనుకో అంది అమల. అది చూసి ఇంకా చాలా మంది పిల్లలు తమ పాకెట్ మనీ తెచ్చి నరసింహకి అందించారు. నరసింహకి కళ్ళనీళ్లు వచ్చాయి. తీసుకో నరసింహ, నువ్వు కూడా మా ఇంట్లో వాడివేగా అభిమానంతో అన్నాడు సిద్ధు. కొడుకులో వచ్చిన ఈ మార్పుకి అమల ఎంతో ఆనందించింది.
విన్నారుగా, హృదయాలను స్పృశించే ఈ మానవత్వపు విలువలను బోధించే చక్కనైన కథని. వచ్చే వారం ఇటువంటిది మరో మంచి సందేశాత్మకమైన కథతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.